ప్రారంభమైన జెడ్పీ సర్వసభ్య సమావేశం పాల్గొన్న మంత్రులు నారాయణ ఆనం ఎంపీ వేమిరెడ్డి ఎమ్మెల్యేలు ప్రజా ప్రతినిధులకు స్వాగతం పలికిన జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం ప్రారంభమైంది ఈ సమావేశానికి జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన వహించారు ఈ సమావేశానికి రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రెడ్డిలతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి శాసనమండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి శాసనసభ్యులు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి సోమిరెడ్డి రెడ్డి వేమిరెడ్డి రెడ్డి టీవీ కృష్ణారెడ్డి కె రామకృష్ణలు కలెక్టర్ ఆనంద్ ఇతర ముఖ్య అధికారులు హాజరయ్యారు నూతనంగా ఎన్నికైన తొలిసారి జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన మంత్రులు శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు ఎమ్మెల్సీలను జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గౌరవంగా సత్కరించి స్వాగతం పలికారు చాలా పరిస్థితి <kt> <rassa> <rassa> <-n>! <thirst call> <grandmaeneridée> సింది చేస్తున్నాయి మరి ఒక గౌరవ మంత్రి మహిళలు మన పురపాలకు శాఖ

Как вы думаете?